BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
ఇల్లు కట్టుకోవటం లేదా కొనుక్కోవటం అనేది చాలా మందికి ఒక కల. మధ్యతరగతి వారు ఆర్థికంగా ఈ భారాన్ని మోయటం కష్టంగా మారింది. పెరుగుతున్న ధరలు, ఆర్థిక భారంతో సొంతింటి కల అనేది ఒక కలగానే మిగిలిపోతోంది. అయితే ఇల్లు లేని పేదలకు మరో గుడ్ న్యూస్ చెప్పింది మోదీ సర్కార్. తాజా బడ్జెట్లో పీఎం ఆవాస్ యోజనపై కీలక విషయాలు వెల్లడించారు ఆర్థిక మంత్రి నిర్మలమ్మ. అర్బన్ హౌసింగ్ కు సంబంధించి పలు కీలక ప్రకటనలు చేశారు. దేశంలోని పేద మధ్యతరగతి వర్గాల అర్బన్ హౌసింగ్ కు ఆర్థిక చేయూత అందించేందుకు 2.2 లక్షల కోట్ల ప్యాకేజీని ప్రకటించింది కేంద్రం. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెడుతూ పేదల సొంతింటి కలను సాకారం చేసేందుకు అండగా నిలుస్తామని హామీ ఇచ్చారు. ఇళ్ల నిర్మాణం కోసం తీసుకునే రుణాలపై వడ్డీ రాయితీని అందిస్తామని పేర్కొన్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద గ్రామీణ ప్రాంతాల్లో 3 కోట్ల అదనపు ఇళ్లు నిర్మిస్తామన్నారు. దేశంలోని పట్టణ ప్రాంతాల్లో అవసరమైన కేటాయింపులు జరుగుతాయన్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ పథకం కింద 2.2 లక్షల కోట్ల ప్యాకేజీని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. పీఎం ఆవాస్ యోజన అర్బన్ 2.0 ద్వారా కోటి మంది పేదల ఇళ్ల నిర్మాణం కోసం 10 లక్షల కోట్ల సాయాన్ని అందించనున్నామని తెలిపారు. దీని ద్వారా కోటి మంది పట్టణ పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు లబ్ధి చేకూరుతుందని చెప్పారు. ఇందులో భాగంగానే వచ్చే 5 ఏళ్లలో 2.2 లక్షల కోట్ల సహాయాన్ని అందించాలని నిర్ణయించినట్లు వెల్లడించారు. ఈ నిధుల ద్వారా అర్బన్ ప్రాంతాల్లో ఇల్లు నిర్మించుకునేందుకు తీసుకునే రుణాలపై వడ్డీ రాయితీని అందించే స్కీమ్లు కూడా అమలు చేస్తామని తెలిపారు. దేశంలో అద్దెళ్ల లభ్యతను పెంచడమే కాకుండా వాటికి సంబంధించిన మార్కెట్లో పారదర్శకతను, నాణ్యతను పెంచడంపై ఫోకస్ చేస్తామని పేర్కొన్నారు. వచ్చే 5 ఏళ్లలో దేశంలోని 30 లక్షలకు పైగా జనాభా కలిగిన నగరాల్లో 100 వారాంతపు అంగళ్లు నిర్మించేందుకు అవసరమైన మద్దతును ప్రత్యేక పథకం ద్వారా అందిస్తామని ఆర్థిక మంత్రి తెలిపారు.
Urban housing. Under the PM Awas Yojana Urban 2.0, housing needs of 1 crore urban poor and middle class families will be addressed with an investment of 10 lakh crore rupees.
This will include the central assistance of 2.2 lakh crore rupees in the next 5 years. A provision of interest subsidy to facilitate loans at affordable rates is also envisaged. In addition, enabling policies and regulations for efficient and transparent rental housing markets with enhanced availability will also be put in place.
మహిళ పేరిట కొనే ఆస్తులపై పన్ను భారాన్ని తగ్గించాలని కేంద్రం నిర్ణయించింది. ఈ విధానాన్ని దేశంలోని పట్టణాభివృద్ధి పథకంలో భాగంగా మారుస్తామని బడ్జెట్లో ప్రతిపాదించింది. ఈ దశగా అన్ని రాష్ట్రాలకు ప్రోత్సహిస్తామని నిర్మలా ప్రకటించారు. మహిళల పేరిట కొనే ఆస్తులకు భారీ స్టాంపు డ్యూటీ బాదుడు నుంచి మినహాయింపు కల్పిస్తామన్నారు. ట్యాక్సులకు సంబంధించిన లావాదేవీల్లో ఆధార్ నంబర్ బదులుగా ఆధార్ ఎన్రోల్మెంట్ ఐడిని వినియోగించే పద్ధతిని ఇకపై మానేస్తామని ప్రకటించారు.
Stamp duty. We will encourage states which continue to charge high stamp duty to moderate the rates for all and also consider further lowering duties for properties purchased by women. This reform will be made an essential component of urban development schemes.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.